ఎవ్వరూ ఎప్పుడూ చూడలేని విచిత్రమైన ఘటన నేను ఇప్పుడు చూసా.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా? బాబు ఫస్ట్ మాట్లాడు, ఎందుకంటే మీదికి వస్తున్నావు. ఉన్నట్టు నీకెట్లా తెలుసు?
ఎవడో ఒకటి చెప్పు.
నేనేమన్నా తప్పు చేసినా?
మరి వీళ్ళిద్దరితో ఏం చేస్తున్నావు నువ్వు? నాకు అర్థం కాదు.
అంటే నేను పిచ్చోడినా నీకు ఇన్ని రోజులు నీ ఎంబడి
మీరు ఆగండి. మీరు ఎందుకు
నువ్వు నా ఎంబడి తిరిగినావు, నన్ను ఖర్చు పెట్టించినావు, నీ పిచ్చోనా మరి?
తిరిగినా, పెట్టించిన, అయిపోయింది. పిచ్చో అంటే నీకొద్దా? బంగారం నువ్వు.
నువ్వెందయ్యా పూల సొగ్గ ఓ మీద మీద కొత్తున్నావా?
ఏదో ఇస్తామని.
ఇదిగో ఎవ్వరు తోసుకోకండి.
నేనే వస్తా, అందరు అడిగి తెచ్చే పోతా.
అది అలా అన్నావు బాగుంది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
మధ్యలో
ముద్దు పెట్టవే జిగలు రానే.
ముద్దేమో Imran కి పెట్టేసాలే, నా సర్వమంతా నీకే ఇస్తా ముద్దులమని. ఈ వయసులో అవసరం మరి నీకా? అయితే మళ్ళీ స్టెప్ వేద్దాం మనం అందరం కలిసి. మీ పైనున్న అక్క ఏడిస్తే నవ్వేస్తాలే. అంతా కాదు, అందరం కలిసి చేసుకుందామండి.
వీడియో దగ్గర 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 దగ్గర. ఇప్పుడు ఎవ్వరూ ఎప్పుడూ చూడలేని విచిత్రమైన ఘటన నేను ఇప్పుడు చూసా. సంఘటనలో సంఘటన ఏంటంటే, ఒక అమ్మాయితో ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, కానీ ఒక జిగురుతో ఇద్దరు పైన ఉన్నారు. అది కూడా నేను చూసాను. ఈ విషయం Kattappa తెలియకుండా ఫోన్ పై లోపల పడుకుంటూ ఫోన్ నొక్కుంటున్నాడు. నువ్వేం చేస్తావంటే వాళ్ళు లేకపోని చెప్పి ఇదంతా నమ్మకపోతే ఇక్కడ తీసుకురా, సరేనా? పో.
సో గైస్, ఇప్పుడైతే నేను కట్టప్పన్నకి చెప్తా, ఈ విషయం నమ్ముతాడో లేదో మీరు చూడండి. ఒకసారి నేను కట్టప్పన్న దగ్గరికి వెళ్తున్నా. రైట్ రా, ఒక మాట చెప్తా.
ఏంది? అరే చెప్పురా నాయన.
పైన నీ పిల్లం వేరే వాళ్ళతో సరసాలు ఆడుతుంది చూసావా?
సరసాలాడే వయసొచ్చింది, సరదా పడి
తెలుసా నీకు? నువ్వు రా, నమ్ముతావు నమ్మవా?
అది వచ్చుంటుంది, నేను నమ్ముతాను. ఎవరు చెప్పింది?
ఇట్రా, ఇట్రా, మణి అన్న దగ్గరికి వెళ్తా. ఇట్రా నువ్వు ఇట్రా.
ఏంట్రా? చెప్పింది. అరే వీడియో ఎందుకు పెట్టినావురా?
చూడు,
నువ్వు ఇప్పుడు మీ వైఫ్ ఏం చేస్తున్నావు చూపిస్తున్నా చెప్పడం ఇంటికి వెళ్ళిపోతుందా బండి?
చెప్పు. ఇంటికి వెళ్ళిపోయింది ఆల్రెడీ. బండి పోయింది ఆల్రెడీ.
బండి రోజు ఇక్కడ
వేరే దగ్గర దాచిపెట్టిందిలే అన్న బండి ఈరోజు.
కాదు కాదు, రోజు బండి ఇక్కడ పార్క్ చేసేది, ఇక్కడ పెట్టింది. నువ్వేదో అనుకుంటున్నావు, నేను ఎప్పుడే పైకి వెళ్ళి వచ్చా, పైకి ఫోన్ మాట్లాడుకుంటూ పైకి వెళ్ళా, చూసినా అక్కడ చూపిస్తుంది.
వేరే వాళ్ళతో సరసాలు ఆడుతుంది.
అరే నిజం చెప్పరా,
రావాలా వాళ్ళ కింద ఉండాలా?
నిజమన్నా మాకేం అవసరం,
ఎవరు ఏంది కింద ఎందుకుంటావు?
నేను రావాలా కింద ఉండాలా అంటున్నా, అది చూడలేకపోతున్నా అక్కడ. అందుకని
అంత లేదు, ఒకవేళ లేకపోయి ఉంటే
లేకపోతే నన్ను వచ్చాడు కింద ఉంటాను.
సర్ర పోతా నిజం
మాకేం పని అన్న అబద్ధం చెప్పడానికి చెప్పు.
పోవాలా అయితే.
చూపిద్దా. ఒకవేళ నిజం చెప్తూ
నిజమన్నా మాకేం పని అన్న అబద్ధం చెప్పడానికి, నీ మంచి గురించి చెప్తుంటే.
ఏడా ఏడా ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా? ఆగు ఫస్ట్ మాట్లాడు, ఎందుకంటే మీదికి వస్తున్నావు.
మీదికి వచ్చుడు కాదు, నాకేం చేసినావు చెప్పు. నాకేం చెప్పినావు?
ఏమైంది ఏమైంది
ఏం చెప్పినావు నాకు? ఎందుకు నవ్వుతున్నావు?
నేను ఫస్ట్ నన్ను కొట్టడమేనా డైరెక్ట్?
ఏమైంది ఏమైంది ఏమైంది?
అరే అరే ఆగు భయ్, ఆగు.
ఎందుకు ఏమైంది?
నవ్వద్దు, నీ ముఖం చూసి నవ్వకూడదు.
నువ్వు లేవు ఫస్ట్, నువ్వు లేవు, నువ్వు ఫస్ట్ లేవు.
అసలు ఎందుకు వచ్చినావు పైకి? ఎందుకు వచ్చినావు?
అరే నాకేం చెప్పింది తెలుసా?
ఏమైంది?
నాకేం చెప్పింది? ఇంటికి వెళ్ళిపోయినా అని చెప్పింది. ఇంతకు ముందే ఫోన్ చేస్తే.
అవును, రేపు పోలేను నేను, ఇంకా పోతున్నా
ఈడేం చేస్తున్నావు?
మా పిలిచినాము, మాట్లాడుతున్నాం, మేమే పిలిచినాము,
అని చెప్పినా నీకు.
అవును భయ్, ఏం మాట్లాడుతున్నా నేను?
మాట్లాడుకున్నాము.
ఆమెతో మాట్లాడుతున్నా, మీతో మాట్లాడుతున్నా నేను.
మాట్లాడు కదా, కొడుతున్నావు కదా,
మాట్లాడుకోని ఆమెతో.
అంటే పిలిచింది మేమే, అందుకే మాట్లాడుతున్నాం అంటున్నాం మేము.
మాట్లాడు.
నేను కొంచెం మాట్లాడుకున్నాక మాట్లాడు భయ్, నీకు నేను అడగలేనుగా.
అది కాదు,
ఒక నిమిషం విను Kattappa, పోతుంటే రమ్మంటేనే పైకి వచ్చిన, మాట్లాడడానికి రా ఒకసారి పైకి పని ఉందంటేనే వచ్చిన నేను.
సరే మాట్లాడుకో.
పని ఉన్నదంటే నువ్వు నాకు ఆ ముచ్చట ఈడున్న పైన అని చెప్పాలి.
అరే నువ్వు ఫోన్ చేసి పెట్టేసా,
నువ్వు ఇంటికాడికి పోయినావంటే నేను ఇంటికాడ పోయి తిరిగేసి అంతా తిరిగి చూస్తే
నువ్వు ఎందుకు ఇంటికి పోతున్నావు? నువ్వు మళ్ళీ నాకు ఫోన్ చేయొచ్చు కదా.
ఎవడు మరి నువ్వు ఇంటికాడ ఉన్నావు కదా, నువ్వు ఈడున్నావని ఏమని తెలుసు. మరి నీ కథలు చేద్దామని నేను అన్ని వెతుకుతూనే ఉన్నా.
నేను నీకు దండం పెడతా Kattappa, ఆగు, నేను చెప్పేది ఫస్ట్ ఏను.
చెప్పు.
అయినా కూడా పనని పైన ఏం చేస్తున్నావు వాళ్ళిద్దరితో?
ఇగో నీకు తెలిసింది నేను పైకి వచ్చినా అని
అవును, నాకు తెలుసా,
వాడే చెప్పిండు, వాడే చెప్పిండు. వానికి ఎట్లా తెలుసు పైకి వచ్చినా అని?
నేను గమ్ముగా అన్న మోటార్ వేయడానికి వచ్చా, పైకి వస్తే వీళ్ళిద్దరితో సరసాలు ఆడుతున్నా.
చేస్తున్నా, సరసలాడుతున్నానా
అవును,
ఏం చేస్తున్నావు?
అని చెప్పింది ఎట్లా నమ్ముతావు? నీకు మళ్ళీ ఈడు ఉన్నట్టు నీకెట్లా తెలుసు?
మాట్లాడుతున్నాం కదా.
ఎవడో ఒకడు చెప్పిండు.
పైన ఏం చేస్తుంది?
నీకు అనవసరం, నీకు అనవసరం.
కొట్టకుండా మాట్లాడు, మాట్లాడనీకి వచ్చినావు.
కొట్టకుండా మాట్లాడు, మాట్లాడు. ఏమైంది ఇప్పుడు?
మాట్లాడు, మేము మాట్లాడుతున్నాం, మేము కూడా అట్లనే వచ్చినామా కొట్టడానికి?
ఇగో మీకు అనవసరం భయ్, నేను నా ఇష్టం, నేను మాట్లాడుకుంటా.
బాధ ఉండిద్ది కదా, బాధ ఉంటదా?
ఏం బాధ? నేను ఏమైనా తప్పు చేసినా?
మరి వీళ్ళిద్దరితో ఏం చేస్తున్నావు నువ్వు? నాకు అర్థం కాదు.
బండి లేదు, బండి లేదు.
బండి అన్నే ఉంది, కొట్టుకున్నా.
ఆగు, నువ్వు కొట్టకు.
మీరెవరు?
నీకేమైతుంది?
మీరెవరు?
నువ్వెవరు?
మీరెవరన్నా?
మీకేం అవసరం?
మీరెవరు?
మీకేం అవసరం?
మీరు మధ్యలో ఎందుకు వస్తున్నారు?
ఆగు, నేను అడుగుతా.
వాళ్ళు నీకేం వాళ్ళు చూసుకుంటారు.
ఆగు, నువ్వు ఆగురా. నువ్వు ఆగు. నువ్వు ఆగు. వాళ్ళ దగ్గరకు అవసరం లేదు.
నీకేం అవసరం? మధ్యలో ఎందుకు వస్తున్నారు?
అరే ఆగు, ఆగురా.
చెప్తా నేను.
ఎవరు వీళ్ళు? ఏం అవసరం నీకు? నువ్వు ఈడ కూర్చోవాల్సిన అవసరం చెప్పు.
చెప్పే వరకు ఈయన చెప్పిన తర్వాత కొడితే నేను ఊరుకోను.
చెప్పు.
చెప్తున్నా.
చెప్పు.
ఈయన ఇద్దరు నన్ను లవ్ చేస్తున్నారు.
ఎగిసిన ఎగసిన బిగిసిన కథ ఇది ప్రేమ ప్రేమ.
విను, వింటావా వినవా?
నువ్వు నాకు చెప్పినావా? సరే చెప్పమ్మా.
అది నేను నీతో
అన్ని నువ్వు చెప్పేటి ఇనుడే ఉన్నది, నేను చెప్పే సరే, చెప్పు.
ఇన్నాక మాట్లాడు, ఇన్నాక మాట్లాడు, ఇన్నాక మాట్లాడు.
చెప్పు, చెప్పు. చెప్పు.
నీతో నేనున్నా, అందుకోసమే వీళ్ళని పట్టించుకోలే. బట్ వీళ్ళిద్దరేమో కావాలి కావాలని చెప్పేసి ఇద్దరు సతాయిస్తున్నారు. నా బండి ఇన్నే ఉంది, నువ్వు అనవసరంగా కొట్టుకుంటా మాట్లాడక. ఏమైందో నేను చెప్తా కదా.
చెప్పు మరి.
యాక్చువల్ ఏమైందంటే నేను చెప్దాం అనుకున్నా ఎప్పటి నుంచో, కానీ వీళ్ళిద్దరు నన్ను సిన్సియర్ గా లవ్ చేస్తున్నారు. ఎవరికి ఓకే చెప్పాలో అర్థం కావట్లేదు, అందుకోసమే పైకి వచ్చినా మాట్లాడదామని.
అంటే నేను పిచ్చోన్నా నీకు ఇన్ని రోజులు నీ ఎంబడి?
నీతో ఉన్నా కాబట్టి వీళ్ళిద్దరు ఇట్లా ఎవరికి ఓకే చెప్పాలో నాకు అర్థం కాలేదు.
అంటే నువ్వు నాకు చెప్పకుండా వీళ్ళతో వచ్చి ముచ్చట పెట్టుకుంటే ఎవరికొకరికి చెప్తే నేను పిచ్చోన్నా?
ఇంకా చెప్పాలి కదా, ఎవరికి ఓకే చెప్పాలో ఆలోచిస్తున్నా అంతే, నేను ఇంకా చెప్పలే కదా.
చెప్పలే కదా ఇంకా. అదే చెప్పిన తర్వాత ఏందో చూసుకుందాం.
ఇంత ఉందా? ఆయన ఎంబడి తిరుగుతుంది, అన్ని తెలుసుకుంటా. మీరు ఎట్లా?
అందరు తిరుగుతారు, తర్వాత ఉండేటోళ్ళు ఉంటారు కదా.
ఎంబడి తిరిగితే తప్ప? ఎంబడి తిరుగుతుంది సిన్సియర్ గా లవ్ చేస్తున్నారు
తిరిగితే అయిపోయిందా?
ఇప్పుడు నీకు వీళ్ళిద్దరు కావాలంటున్నావా?
కదా మరి. నేను ఇద్దరు కావాలని ఇద్దరు ఇట్లా ఎవరికో ఒకరికి ఓకే ఓకే చెప్పినా నువ్వు ఉంటావు, నువ్వు ఉంటావు నాకు ఎప్పటికీ.
అంటే నేనేం కావాలి? అంటే వీళ్ళకి ఓకే చెప్పి నేను అవలగాన్ని చేద్దామా కానీ నీకు ఎట్లా కనిపిస్తుంది?
అనుకుంటావు అట్లా అన్ని?
నువ్వు అర్థం చేస్తున్నావు కదా.
ఏం చేస్తలేను, నువ్వంటే కూడా ఇష్టం నాకు.
ఇప్పుడు నేను అంటే ఇష్టం, అరే మీకు ఇంతనైనా సిగ్గుందా? నేను అంటే ఇష్టం అంటుంది, మళ్ళీ మీరు లవ్ చేస్తున్నారు.
ఇష్టమైతే మేమేం చేయాలా?
అరే వాళ్ళు లవ్ చేస్తే ఏమైంది నీకు?
ఇష్టం ఇష్టం లేనే పెట్టుకో, మేము లవ్ చేస్తున్నాం సిన్సియర్ గా.
వాళ్ళు సిన్సియర్ గా చేస్తున్నారు కదా.
ఇష్టం ఇష్టం లేదు పెట్టుకో.
నీకు దమాకుండి మాట్లాడుతున్నావు, తెలుగుండి మాట్లాడుతున్నావు,
నాకు ధమాక్ లేకనే, ధమాక్ లేదు కాబట్టి ఈడ ఉన్నాం మేము.
మాతో చెప్తుంది, మాతోని.
టైం పాస్ చేస్తున్నావా?
మరి
టైం పాస్ చేస్తున్నావా నాతో?
ఆగు.
అరే
కలిసిన పరిచయం ఒక రోజే కదా.
అన్న, నువ్వు ఆగు, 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 ఆగు.
నీకు అవసరం నీకు అవసరం లేదు.
టైం పాస్ అంటే టైం
వాళ్ళు చూసుకుంటారు. ఆగు, ఆగు, ఆగు.
నేను దాన్ని తిరిగి దాని ఎంబడి నాకు ఎంత పెట్టినా ఏం చేసినా నాకు తెలుసు.
నేను నిన్నే పెళ్లి చేసుకుంటా అంటున్నా.
అంతేగాని మీరు ఇప్పుడు 2-3 రోజుల అయినా లవ్ ఎప్పటి నుంచి చేస్తున్నావు?
అడిగినాం కదా.
అది కాదన్నా, నేను నిన్నే పెళ్లి చేసుకుంటా. నేను
నిన్న వీడియో మరి
ఏ నువ్వు ఎందుకు నేను పెళ్లి చేసుకుంటే ఏమైనా చేసుకుంటానని.
మరి ఇప్పుడు ఇదేంది మరి?
అరే వాళ్ళు ఇద్దరు సిన్సియర్ లవ్ చేస్తారు, మరి ఏం చేయాలా?
లవ్ చేస్తే నేనేమైపోయినా మరి ఇప్పుడు వీళ్ళెందుకు?
నీతో చేసా కదా లవ్.
నువ్వు కూడా చేసుకున్నావు పెళ్లి వీడియోలలో.
కొన్ని రోజులు ఆగు కదా.
ఎవరు చెప్పారు? నేను అన్న అడుగు, నిన్ననే చెప్పినావు నువ్వు.
నువ్వు అన్నావు కదా, అన్నావు, చెప్పింది ఇప్పుడు అదే
చేసుకుంటా అని చెప్పినా
నిన్ననే
చెప్తుంది ఇప్పటిదాకా కూడా, నన్ను చేసుకోను, నేను టైం పాస్ చేస్తున్నా అంటుంది ఆమె.
అన్నావా నువ్వు? నువ్వు అన్నావా?
కొట్టకు
అయ్యే భయ్, నువ్వు కొట్టకు, నా ముంగట కొట్టకు
మీరు ఆగండి.
మీరెవరు భయ్?
చెప్తున్నా, నా ముంగట కొట్టు.
మీరు చెయ్యి ఎందుకు
ఎవరికి ఓకే చెప్తారు, దాని తర్వాత
నువ్వు చెయ్య, నేను
చెయ్యి ఎందుకు?
మాట్లాడుకుందాం.
చేయగా నేను ఆపుతున్నా, నేను ఆపుతున్నా లేదా?
ఒక్క నిమిషం ఆగు.
నేను
నేను నీతో
మరి మేము కూడా
చేయలేపుతున్నావా?
మాట్లాడుతున్నానా?
నేను
చూసుకుంటాం కదా.
నేను నీతో మాట్లాడుతున్నానా?
చేయలేపుతున్నానా? మాట్లాడతలేవు.
నేను పెట్టిన దానికి ఎన్ని పైసలు పెట్టి ఎంత దింపి నాకు తెలిసి నేను
మెల్లగా మాట్లాడు మరి,
ఒక్క నిమిషం.
చేయలేపుకుంటే మరి మీకేం అవసరము?
నువ్వు ఎన్ని పెట్టు పెట్టక బాయ్, ఇప్పుడు ప్రెసెంట్ ఏంది అది
అరే
అది
మాట్లాడు.
ఎవరు
మాట్లాడు.
ప్రెసెంట్ ఏంది? ఆమె ఎవరికి ఓకే చెప్తా అని వచ్చినాం మేము.
అదేంటండి?
అది అయిపోయిన తర్వాత మాట్లాడతాం నీతోటి.
ఆగు కదా, ఓకే చెప్పేదాకా.
ఎవరు నువ్వు
ఆమె
మేమైనా గొడవ పెట్టుకోనికి రాలే,
ఇక్కడ ఫస్ట్ విడిచిపెట్టి ఇక్కడ
అరే ఆగు
ఏడికి ఇప్పుడు మేము పిలిచింది
గొడవ
కదా,
పిచ్చోళ్ళమా
పెట్టుకోనికి రాలే.
ఎవరు అంటే నేను పిచ్చోన్నా?
మేము?
నా ఎంబడి తిరిగి నాతో అన్ని
మళ్ళీ అదే ఇన్ని రోజులకి అదే అయినావు కదా, అదే అయినావు కదా,
పైసలు ఖర్చు పెట్టించుకొని నువ్వు అంతా చెప్పకపోయి నేను మాట్లాడుకోవాలి ఆమెతో. నాకు
అదే మాట్లాడుకో, మా ముందు కొట్టకు.
మాట్లాడదాం కొన్ని రోజులు ఆగు.
ఇక్కడ ఇక్కడ నేను మాట్లాడు ఇక్కడ
నాకు కొన్ని రోజులు నీతో బ్రేక్ కావాలా,
ఈడికి రా,
ఇక్కడ ఇక్కడ ఏంది ఏం కావాలా?
కొన్ని రోజులు నీతో బ్రేక్ కావాలా.
ఆమెకు టైం కావాలంట.
ఎందుకు
ఇదిగో వీళ్ళిద్దరు ఇట్లా ఎవరినో ఒకరు నేను కూడా లవ్ చేస్తా కొన్ని రోజులు.
కానీ పిచ్చోళ్ళ కనిపిస్తున్నా చూచా నీకు ఎట్లా నువ్వు
అది అందరికి తెలుసు కదా నువ్వు పిచ్చోడు అని.
ఏ నువ్వు కొట్టకు, నువ్వు కొట్టకు
బ్రో మీరు ఆగండి, మీరు ఎందుకు సీరియస్ అవుతున్నారు?
మాట్లాడు.
వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు ఆగు, మీరు ఆగండి, వాళ్ళు
చెప్పిన, చెప్పిన. నువ్వు లవ్ చేసిన అమ్మాయిని నేను కొడితే నీ ముంగట కొడితే గమనుంటావా?
కొడుతున్నావు?
ఎవరు?
నువ్వు నా ఎంబడి తిరిగినప్పుడు
అమ్మాయి ఏం చెప్పింది?
ఏ అవును
తెలియదా?
ఏం చెప్పింది? ఏం చెప్పలేదు ఇప్పుడు.
తిరిగినా కొన్ని రోజులు నేను కొట్టేందుకు మాట్లాడుతున్నావు?
ఎవరు నాకు బాధ ఉంటది, నాకు బాధ ఉంటది, నాకు బాధ ఉంటది.
నేను ఏమన్నా పెళ్ళానా? నా ప్రతిసారి నువ్వు ఎందుకు చేస్తున్నావు? అవును నీతో తిరిగినా టైం పాస్ చేసిన అయిపోయింది.
అవన్నీ కాదు జిగురు, ఏదో ఒకటి తేలువు.
ఇప్పటి నుంచి నీతో నేను తిరగాలనుకోవట్లేదు. వీళ్ళిద్దరు ఇట్లా ఎవరినొకరితోనే నేను తిరుగుతా, అయిపోయింది.
ఇప్పుడు నా ఎంబడి తిరిగింది అంతా ఓని, నేను ఖర్చు పెట్టింది అంతా ఓని.
పోనీ పోనీ అంటే నీతో తిరిగినా కాబట్టి నువ్వు ఖర్చు పెట్టినావు, వాంటెడ్లీ చేసినావు.
నేను ఇప్పుడు అంటే
నేనేమన్నా
చూస్తురా మీకు కూడా రేపు పొద్దున ఇదే పరిస్థితి వస్తుంది.
మేము నీళ్ళకి ఖర్చు పెట్టాము కదా అవన్నీ, మాకు అవన్నీ అలవాట్లేవు, మాకు
ఎందుకు
నేను పెడతా వాళ్ళకి.
అవన్నీ మాకు అన్ని అలవాట్లేవు మాకు.
నా అన్ని కాల్ చేసినావు, ఇప్పుడు వాళ్ళని కాల్ చేసుకుంటా కూర్చుంటావా?
ఏం కాల్ చేసినా ఏం మాట్లాడుతున్నా, ఎందుకంటే బ్యాడ్గా ప్రొవైడ్ చేస్తున్నా.
నువ్వు చేసింది ఏంది మరి?
నేను నీతో టైం పాస్ చేసినా ఏమైనా చేస్తా, నీకెందుకు?
నువ్వు నా ఎంబడి తిరిగినావు, నన్ను ఖర్చు పెట్టించినావు, నేను పిచ్చోనా మరి?
తిరిగినా పెట్టించిన అయిపోయింది, పిచ్చో అయిపోయింది కదా.
ఇప్పుడు నా బతికేమైపోవాలి చెప్పు.
ఇప్పుడు ఇద్దరు ఇట్లా ఎవరినొకరు తిరుగుతా. నువ్వు ఇన్ని రోజులు నేను జిగురు జిగురు అని తిరిగినా కదా, ఇప్పటి నుంచి నా పేరు జిగురు కాదు, జిగేల్ రాణి. అర్థమవుతుందా?
అర్థమవుతుంది, నువ్వు రానివే, అందరితోని తిరుగు, అందరి.
రాణినే తిరుగుతా.
అరే మీ గుట నా పరిస్థితి వస్తే గుర్తుపెట్టుకొని మీకు చెప్తున్నా.
రా, నాకు నమ్మకం ఉంది రాదు
నీకెందుకు వాళ్ళకి ఏ పరిస్థితి వస్తుంది, నీకెందుకు? నువ్వు ఎందుకు చెప్తున్నావు? నువ్వు ఎందుకు చెప్తున్నావు?
నా లెక్క వాళ్ళు బాధపడొద్దని చెప్తున్నా మీకు.
ఏం బాధపడరు నీ వల్ల, నేను బాధపడ్డా, నేనేం బాధపడలేదు, పడించలేదు నేను.
బ్రో. ఇంకో అదంతా కాదు, మీకు నచ్చలేదు, నువ్వు వెళ్ళిపో, మేము ఏదో ఒకటి మాట్లాడుకుంటాం.
అరే మీరెవరు నన్ను నచ్చ వెళ్ళిపోని అన్న
మేము చూసుకుంటాం కదా.
చెప్తుంది కదా, చెప్తుంది కదా.
నేను వీళ్ళిద్దరు ఒకరిని ఎన్ని రోజులు నీతో టైం పాస్ చేసినా అన్ని చేసినా అయిపోయింది. మీ అందరు కూడా చెప్తున్నా, ఎన్ని రోజులు జిగురు జిగురు అని చూసారు కదా, ఇప్పటి నుంచి జిగురు రాని చూస్తారు. చూపిస్తే నేను అంటే ఏందో.
అప్పుడు చూసుకుందాం. చెప్పు ఇప్పుడు ఏంది నీ పని? Thank you. చూసినావా ఎంత ఇష్టమో నేనంటే.
వాటర్.
బొట్టిచ్చినంత మాత్రాన నీకు ఇష్టము అంతే కదా.
ఒక ఆయన బొట్టు బిళ్ళలు, ఒక ఆయన వాటర్ మొత్తం
ఇస్తాం బాయ్, మేము ఇస్తాము, ఏమన్నా చేస్తాము, మాకు ఇష్టం కాబట్టి ఇస్తున్నాం.
తినిపించి తాగిపిస్తే ఏమైంది?
అలా తయారైంది లాస్ట్కి. ఇలాంటి దాన్ని ఎలా లవ్ చేసావన్నా
చెప్పు, నీకు అర్థమైందా?
Kattappa అయిపోయింది ఇది. నీ చాప్టర్ క్లోజ్.
నువ్వు ఏ
నీ బతుకు బస్ స్టాండ్ బ్రో, పో అయిపోయింది. ఏదైనా బస్ ఎక్కి ఓ ఇంటికెళ్ళి.
నేను కూడా లవ్ చేసి
నువ్వు జిగేలి రాని కానీ ఏది కానీ నువ్వు నా రానివే నడు
ఏ జన్మకైనా ఉంటాను నీలో ఏ చోటనైనా.
అప్పుడే అయిపోయింది, నాకు అర్థమైంది, నాకు అవసరం లేదని చెప్పి టైం పాస్ చేసిన అంటుంది.
అయిపోయింది చెప్పేసింది కదా, అయిపోయింది చెప్పేసింది కదా, అయిపోయింది. నీకు ఆమె క్లోజ్ అయిపోయింది.
ఆమెనే చెప్తుంది నీకు.
అయిపోయినా?
సో ఆమె చెప్తుంది, చెప్పు. ఏ చెప్పు.
నేను చెప్తున్నా, నాకు ఇష్టం లేదు.
ఇష్టం లేదంటే నేను ఏమైపోవాలి చెప్పు, నీకు అర్థమవుతుందా?
ఏమైనా అయిపో, దూకి నుంచి ఏమైనా దూకి చచ్చిపో.
అప్పుడే అయిపోయింది వీడికి
తిరిగిన రోజులు తిరుగుడు అయిపోయింది. ఇప్పుడు ఆ?
ఏ నువ్వు మళ్ళీ నా మీదకి ఎందుకు వస్తున్నావు?
మీది కంటే పో.
నువ్వు మీదకి ఎందుకు వస్తున్నావు?
అది మేనేజ్.
ఇప్పుడు నా జీవితం ఏమైపోవాలి జిగురు?
ఏమైపోదు, ఎందుకంటే టెన్షన్ పడుతున్నావు?
ఆ.
నేను ఉన్నా కదా, మీ వీళ్ళని టెన్షన్ పెట్టాను, నిన్ను టెన్షన్ పెట్టాను. మీ అందరికి ఎక్కిన హీట్ అంతా తగ్గిస్తాను నేను. ఇప్పుడు మిమ్మల్ని ఆట పాట ఆడిస్తా, అది చూసి ఫుల్ ఖుషి అయిపో. వాడికి వదలను బేబీ, ఆగు రాదు. ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
అయిపోయిందా? నడు.
వెళ్ళిపోయా.
నడు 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 నడు, అయిపోయింది.
ఎందుకు టెన్షన్ పడుతున్నారు? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ లవ్ చేస్తారు, మరి ఏం చేయాలి నేను?
టెన్షన్ పడుతున్నా అంటే ఒకరి తర్వాత ఒకరు అంటే ఇప్పుడు లవ్ చేసి అందరం వెంబడి పోతావా?
అరే
ఈయన బాగా ఏంటది టెన్షన్ అయిపోతున్నాడు. నీకు కావాలా జిగురు?
కావాలరా.
నీకు కావాలా జిగురు?
కావాలా?
నీకు నా వద్దు.
అంటే నీకొద్దా? బంగారం నువ్వు.
కూడా కావాలి కదా, అందరికి కావాలి.
కావాలి,
కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాం అంటే జిగురుతో ఒక విచిత్రమైన ప్రోగ్రామ్ చేయించచ్చు.
నాతో కాదు, వాళ్ళతో చేద్దాం.
ఆగు. ఇదంతా చూసిన తర్వాత మీకు నచ్చితే ఇదంటే ఇంకా చేయమంటే చేయొచ్చు. కామెంట్ చేయండి బాగుంటే. ఈ 5 minutes part, last 5 minutes part బాగుంటే కామెంట్ చేయండి. ఇలాంటి రోజు చేయొచ్చు. ఏమంటావు? కావాలి కదా.
వరే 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 వరే, ఎంతమంది జిగేల్ రాజాలు ఉన్నారా మీ ఊళ్ళో?
నీ గురించి మేమే కాదు ఈ ప్రపంచం అంతా వెయిట్ చేస్తుంది జిగేలు రాని.
నువ్వెందయ్యా పూల సొక్క ఓ మీద మీద కొత్తున్నావా?
ఏదో ఇస్తామని.
ఇదిగో ఎవ్వరు తోసుకోకండి.
నేనే వస్తా, అందరు అడిగి తెచ్చే పోతా.
అది అలా అన్నావు బాగుంది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నీకేంట్రా మధ్యలో?
ముద్దు పెట్టవే జిగేలు రాని,
ముద్దేమో Imran కి పెట్టేసాలే.
ఒకసారి వాటెత్తావా జిగేలు రాని,
అది శాంబావ కోసం నేను దాచుంచాలే.
మా పటల ఇంటి కొత్తవా జిగేలు రాని,
విజయ్తో నీకు పోటీ వద్దంటాలే.
నాకేమిస్తావే జిగేలు రాని,
నా సర్వమంతా నీకే ఇస్తా ముద్దులమని.
ఈ వయసులో అవసరం మరి నీకా ఈ గుండు?
ఓరా ముసలి, నేను ధ్యానం చేస్తా.
రా రా జరగా.
ఇంకెంతసేపు జిగేలు, నాతో అయితే లేదు.
నీ వల్ల కూడా కావట్లేదా? ఛీ.
నీకోసం నేను వేస్తా జిగేలు.
రా, వచ్చేయ్.
అమ్మా అయితేలే.
అయ్యో బాబు, ఈయన వల్ల కూడా కావట్లేదంట.
నీకోసం నేనున్నా బంగారం.
రా బావా, చేసేయ్. రా బావా.
పోరా పక్కకు పో.
జరగ జరగ.
జరగా.
వీడు ఎగరేసి వచ్చిండు కదా, ఏమైంది వీడికి? అయ్యో, ఎవరు లేరా?
జిల్ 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 జిగేలు రాజా.
నా కోసమా ఉన్నావు జిగేలు రాజా.
నీకోసం జిగేలు రాని.
అయితే మళ్ళీ స్టెప్ వేద్దాం మనం అందరం కలిసి.
ఇంకెంతసేపు రా, ఆపండ్రా.
ఈ వయసు సప్పవే జిగేలు రానే.
ఏ నువ్వు పిల్ల బచ్చ ఆగరా లేవా?
ఆరో క్లాసులో ఆపేస్తానే.
అరే ఇది ముసలి ఉందిరా బాబు.
చదివిందంట జిగేలు రానే.
మీ టీమును మొత్తం రుద్దేశాలే.
ఓ నవ్వు నవ్వవే జిగేలు రానే.
మీ పైనున్న అక్క ఏడిస్తే నవ్వేస్తాలే.
బాబా అనవే జిగేలు రానే. ఏమిస్తావన్నను జిగేలు రానే.
మీ ఆస్తిపాస్తులన్నీ ఇస్తే వచ్చేస్తాలే.
జిల్ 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 జిగేలు రాజా, నువ్వడిగితే ఏదైనా కాదంటానా?
హే, ఇదంతా కాదు, అందరం కలిసి చేసుకుందాం రండి.
చూస్తుంది అయితే మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరీ చేయొచ్చు, లేదు బాగాలేదు బోర్ అయితే వద్దు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇందులో బాగా ఎవరు చేస్తారో కింద కామెంట్ చేయండి. Kattappa చేసిందా లేకపోతే ఉన్న వాళ్ళు చేస్తారా కామెంట్ చేయండి. ఇలాంటిది కావాలంటే మళ్ళీ చెప్పండి, మళ్ళీ చేయొచ్చు, లేదంటే వద్దు. సరేనా?